నమస్తే. ప్రస్తుతం సఫిల్గూడలో ఉన్నటువంటి కట్టమైసమ్మ దేవాలయం వద్ద ఉన్నాం. శనివారం రాత్రి దాదాపు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమీపంలో ఒక ముస్లిం వ్యక్తి ఇక్కడికి రావడం, ఇక్కడే మల విసర్జన చేసి ఆ కొంత ఆ భక్తులను కించపరిచే విధంగా చేయడం, దాంతో అమ్మవారి భక్తులంతా కూడా ఆ చూసిన వాళ్ళంతా కూడా ఒక్కసారిగా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని పట్టుకొని దేహశుద్ధి చేసి దాని తర్వాత మల విసర్జన ఏదైతే చేసినో దాన్ని పూర్తిగా క్లీన్ చేపించినటువంటి సందర్భం ఉంది. దాంతో ఏదైతే hindu దేవాలయాల్లో గత కొంతకాలంగా కూడా అనేక సందర్భాల్లో ముత్యాలమ్మ గుడి అయితేనేమి, నవగ్రహాల గుడి అయితేనేమి, ఇంకా అనేక ప్రాంతాల్లో కూడా hindu దేవాలయ పైన జరుగుతున్నటువంటి ఈ దాడిని ఖచ్చితంగా ముక్తకంఠంతో ఖండించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉందని చెప్పేసి hindu ఆ hindu వ్యక్తులంతా కూడా ఏకతాటిపైకి వచ్చి ఇక్కడ నిన్నటి నుండి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. దాదాపు మూడు రోజులు అయితే ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా ఆ వ్యక్తి వెనుక ఉన్నటువంటి ఆ శక్తులేంటి, అసలు ఏ మోటోతో ఇక్కడికి వచ్చి మల విసర్జన చేసిండు అనే ఆధారాలు ఇంకా కూడా కనుక్కోవడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తా ఉంది. hindu దేవి దేవతలు అంటే చిన్న చూపు అయిపోయింది ఈ ప్రజలకు, ఈ ముస్లిం వ్యక్తులకు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు ఏదైతే మైనార్టీలు చేస్తున్నటువంటి ఈ ఈ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిపైన hindu సంఘాలు కావచ్చు, అలాగే ఆ ఏవైతే శివశక్తులు కూడా తీవ్రంగా దీనిపైన ఖండిస్తా ఉన్నారు, దీనిపైన పోరాటం కొనసాగిస్తా ఉన్నారని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ దానిపైన ఖచ్చితంగా ప్రభుత్వం కూడా తొందరగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మతాలకు అతీతంగా అందరూ స్నేహపూరితంగా ఉంటారు. ఇట్లాంటి సంఘటనల విషయంలో ఈరోజు ముస్లింల పైన హిందువులు ద్వేషించుకునే విధంగా, హిందువుల పైన ముస్లింలు ద్వేషం పెంచుకునే విధంగా చర్యలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఆ తగిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. దీనిపైన చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు, ఖండిస్తూ ఉన్నారు. దీనిపైన చర్యలు ఎంత ఆలస్యం అయితే అంత మతాల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాస్తవ అవాస్తవాలను బయటపెట్టి ఎవరైతే నిందితుడు ఉండో వాడిని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని అందరూ డిమాండ్ చేస్తా ఉన్నారు. ఒకసారి మాట్లాడదాం, చెప్పండి అమ్మా, ఏమంటారు?
వాడి పైసలు అందరికీ శ్రీమాత్రే నమః. వాడు పిచ్చోడు అంటున్నారండి. పిచ్చోడైతే వాడు కొత్తిమీర అమ్ముకొని పైసలు జేబులో ఎందుకు పెట్టుకుంటాడండి? వాడు పిచ్చోడైతే ఇక్కడ కొత్తిమీర అమ్ముకుని ఉన్నాడు అంట ఒక నెల నుంచి, మాకు ఇప్పుడే తెలిసింది. మళ్ళీ సీసీ కెమెరాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎవరికి తెలియదండి. వాడు పిచ్చోడు అంట. పిచ్చోడైతే మా శివశక్తులకు, మా కమిటీ వాళ్ళకి అప్పచెప్పండి, మా కమిటీ వాళ్ళకి అప్పచెప్పండి. వాడు పిచ్చోడైతే మేము పిచ్చోడు పిచ్చి పిచ్చి కుదిరిస్తాము. అలాంటి పిచ్చోళ్ళని పిచ్చి కుదిరించి మేము వాళ్ళని మంచిగా చేసేస్తాము. అందరూ ఇంతవరకు issue ముత్యాలమ్మ గుడిలో issue అయితే వాడు పిచ్చోడు అన్నాడు, ఇప్పుడు వీడిని పిచ్చోడు అంటారు. ప్రతి ఒక్కరు పిచ్చోడైతే ఎందుకండి? ఎందుకు వాడు పిచ్చోడైతే మాది ఇక్కడ అప్పచెప్పండి. ఇక్కడ అమ్మవారి గుడికి మేము ఆటపోతు ఈ ఆటపోతుని ఎట్లా బలిస్తాము మేము బోనం ఎత్తుకొని, అలాగే అతన్ని కూడా బలిస్తాం. అమ్మ ఆగ్రము ఆగ్రహం అమ్మ ఆగ్రహం తీస్తే ఈ కట్ట ఈ కట్ట ఎందుకు వేసిండ్రు తెలుసా అండి? ఈ ఊరు ఈ ఆ కట్ట తెగి ఇక్కడ రాబోతుందని కట్ట వేసిండు. అమ్మ అంత శాంతి రూపంగా కూర్చునింది. అమ్మ ఆగ్రహం తీసిందంటే కట్ట తెగితే ఊరంతా బ- నాశనం అవుతుంది అంటే వాడు కూడా నాశనం అవుతాడు. వాడిని మేము ప్రభుత్వంని ఒకటే కోరుకుంటున్నాం, వాడిని ఎన్కౌంటర్ చేసేయాలా, వాడిని ఎన్కౌంటర్ చేసేయాలా, వాడు ఉండొద్దు. ఈ చ- ఈ సంఘటన ఇక్కడి నుంచే ముగిపోవాలా. సఫ్లి కూడా కట్టమైసమ్మ ఇక్కడి నుంచే మంచం అయిపోవాలా. మళ్ళీ ఇలాంటి సంఘటన ఏ గుడి కాడ జరగొద్దు. మేము కోరుకున్నది అదే. ప్రభుత్వాన్ని ర- మేము- మాకు రాజకీయం అంటే తెలియదండి. మేము బండారం అమ్మని నిత్యం నిత్యం అమ్మ సేవలో మునిగి మునిగిన వాళ్ళము. మాకు ఒకటే, మాకు చాలా బాధాకర విషయం, ఇలాంటి స- ఇలాంటి ప్లేస్లో ఇక్కడ అమ్మకు బలి ఇస్తామండి, ఇక్కడ అమ్మకు బోనం సమర్పిస్తాము, అమ్మకి నవే నైవేద్యం ఎక్కిస్తాము, అన్ని పెడతాం ఇక్కడ అమ్మకి. అమ్మ శాంతిగా ఉండాలా, అమ్మ అందరినీ శాంతిగా చూడాలని మా శివశక్తులు అందరూ బోనం ఎత్తుకొని వచ్చి ఇక్కడ బోనం సమర్పిస్తారు. ఆషాఢం జాతర అయితే పెద్ద కండ కండగా బోనాలు ఎక్కిస్తారండి ఇక్కడ. ఈ ఇలాంటి ప్లేస్లో ఇలాంటి ప్లేస్లో ఆడు చేసాడు. వాడు పిచ్చోడా? పిచ్చోడైతే ఇలాంటి ప్లేస్లో చేస్తాడా? వాడికి ఇక్కడ ప్లేస్ దొరకలేదా? వా- అలాంటి వాడు ఉండొద్దు మా దృష్టిలో. వాడు మా ముంగట ఎన్కౌంటర్ చేసేయాలండి, మా ముంగట ఎన్కౌంటర్ చేసేయాల. వాడు వాడు పిచ్చోడా అండి? చూడండి వాడు వాడు ఎంత మంచిగా కనిపిస్తున్నాడు. వాడు పిచ్చోడైతే వాడు పిచ్చోడైతే ఇలా ఇలా చేస్తాడా? ఇలా ఇలా చేస్తాడా? వాడు పిచ్చోడైతే ఇలా చేస్తాడా చెప్పండి? ఇలాగా ఇలా ఇలా చేస్తాడా? వా- ఒక టోపీ వేసుకుని మంచిగా ఉంటే వాడు, మేము మేము ఏ గుడి దగ్గర పోయి మేము నాశనం చేసినామండి. మాకు ఒక్కటే మా సాంప్రదాయం, మా పూర్వీకులు ఎలాంటి సాంప్రదాయం నేర్పించారో మేము అలాగే మా సానుభూతితోనే ఆడుకుంటున్నారండి. ఆడుకోకండి ప్లీజ్ ప్లీజ్, మీకు చెప్తున్నాను, దయచేసి ప్రభుత్వంతో మేము విజ్ఞప్తి, పోలీస్ శాఖతో మేము విజ్ఞప్తి ఒక్కటే మేము కోరుకున్నది ఏంటంటే వాడిని ఎన్కౌంటర్ చేసేయాలా. ఇది ఈ గుడి, ఈ కట్టమైసమ్మ తల్లితోనే వేరే ఏ గుడిలో జరగొద్దని మా నా ఒక మనవి అండి.